నమస్తే, welcome to guided meditation. ఈ వీడియోలో మనం పంచేంద్రియాల మెడిటేషన్ చూద్దాం. పంచేంద్రియాలు అనగా ముక్కు, నాలుక, చెవి, చర్మము మరియు మన కళ్ళు. పంచేంద్రియాలు మన జీవితానికి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. పంచేంద్రియాలు లేకపోతే మనకు జీవితమే లేదు. మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఒక ప్రశాంతమైన, మీకు అనుకూలంగా ఉండే ప్రదేశం చూసి కూర్చోండి. మీరు ఎక్కడైనా సరే, మీరు ఆఫీస్లో ఉన్న, ఇంటి దగ్గర ఉన్న, ఇది చాలా సింపుల్ మెడిటేషన్ కాబట్టి మీరు ఎక్కడైనా కూర్చొని ప్రాక్టీస్ చేయవచ్చు. మీ వెన్ను నిటారుగా ఉంచుకొని మీ చేతులని మీ టేబుల్ పైన కానీ మీ ల్యాప్స్ పైన కానీ పెట్టుకొని ఈజీగా సౌకర్యవంతంగా ఉండేలా కూర్చోండి. ఎలాంటి ప్రెషర్ లేకుండా బాడీని రిలాక్స్ చేసుకోండి. మీ ధ్యాస మొత్తం శ్వాస మీదకి తీసుకురండి. ఒక డీప్ బ్రెత్ తీసుకుందాం. నెమ్మదిగా శ్వాస వదలండి. వేరొక డీప్ బ్రెత్, స్లోగా శ్వాస వదలండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మన పంచేంద్రియాల్లో ఒకటి అయిన మీ ముక్కు మీద ఫోకస్ చేయండి. మీరు ఊహించుకోండి, ఎలాంటి వాసన మీకు ఈ మూమెంట్లో, ఈ టైంలో మీకు ఎలాంటి వాసన గుర్తొస్తుంది? మట్టి వాసన, లేదంటే మీకు ఏదైనా సుగంధ ద్రవ్యాల వాసన. మీరు ఎలాంటి స్మెల్ చేసినా పర్వాలేదు, జస్ట్ ఊహించుకోండి. ఇప్పుడు మీరు మీ నాలుకతో మీ టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మీరు ఫుడ్ తింటున్నప్పుడు లేదా ఏదైనా తాగుతున్నప్పుడు లేదా మీ నాలుక ఏదైనా టేస్ట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది ఒకసారి ఊహించుకోండి.
అలాగే ఇప్పుడు మీ చర్మాన్ని ఊహించుకోండి. చర్మం మీరు కూర్చున్న చైర్కి టచ్ అయినప్పుడు మీకు ఎలా అనుభూతి చెందారు అని, లేదా ఈ భూమి మీద మీరు కింద కూర్చొని ఉంటే మీ బాడీ నేలను స్పర్శించినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారని, లేదా మీ చేతులు, కాళ్ళు, మీ బాడీ టెంపరేచర్ ఎక్కువైనప్పుడు లేదా తక్కువైనప్పుడు, లేదా బయటి గాలి తగిలినప్పుడు మీ చర్మం ఎలా ఫీల్ అవుతుందో ఒకసారి ఊహించుకోండి. ఆ చల్లదనం మీ బాడీకి తగిలినప్పుడు మీ చర్మం ఆ స్పర్శని ఎలా తీసుకుంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మన నాలుగో జ్ఞాన ఇంద్రియమైన చెవులను ఊహించుకుందాం. మీరు చుట్టుపక్కల ఏదైనా శబ్దాలు వింటే ఆ శబ్ద తాకిడి మీ చెవులకు తగిలితే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఊహించుకోండి. మీరు బయట నుంచి ఏదైనా ట్రాఫిక్ సౌండ్స్ లేదా ఏదైనా కుకింగ్ సౌండ్స్, ఏదైనా మ్యూజిక్ సౌండ్, మరి ఇతర శబ్దాలైనా మీకు వినిపిస్తూ ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఒకసారి ఊహించుకోండి. చివరగా మన అతి ముఖ్యమైన జ్ఞానేంద్రియమైన కళ్ళని ఊహించుకుందాం. నెమ్మదిగా మీరు మీ కళ్ళు తెరిచి చూడండి. మీకు ఈ ప్రపంచంలో లేదా మీ ముందు ఏ దృశ్యాలు కనపడుతున్నాయి, ఎవరు కనపడుతున్నారు ఒకసారి ఊహించుకోండి. మీరు ఎంత అద్భుతాలను, ఈ ప్రపంచంలో ఉన్న ఎన్ని అద్భుతాలను చూడగలుగుతున్నారు. మీ ఎదురుగా ఏ వస్తువు ఉంది, ఏ రంగులో ఉంది, ఈ ప్రపంచంలో ఉన్న రంగులన్నీ మీరు చూడగలుగుతున్నారు. మనం ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అద్భుతమైన దృశ్యాలను చూడగలుగుతున్నాము అంటే కారణం మన కళ్ళు. ఇప్పుడు ఆ కళ్ళను నెమ్మదిగా తెరిచి రిలాక్స్ అవ్వండి. Thank you అందరికీ. ఈ మెడిటేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.